తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరం రూరల్ ప్రాంత ప్రజలనైతే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి పెద్ద పులి ఇప్పుడు రాజానగరం మీదుగా ప్రయాణిస్తూ అక్కడ ప్రజలను కూడా తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. బుధవారం రాత్రి akkamma konda మీద ఇది మాటు వేసినటువంటి పెద్ద పులి అక్కడ నుంచి అంటే శాటిలైట్ సిటీ వైపుగా వెళ్తుంది అని అధికారులు భావించినప్పటికీ కూడా అది తన పందా మార్చుకుని రాజానగరం నియోజకవర్గం వైపుగా వెళ్ళి అంటే బుధవారం రాత్రి పుణ్యక్షేత్రం అనే గ్రామం వద్ద రెండు ఆవు దూడలను ఆవులను చంపిన పరిస్థితి కనిపించింది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చి భూపాలపట్నం ఎర్రంపాలెం అనేసి ప్రాంతంలో కూడా ఒక ఆవును అయితే చంపి తిన్న పరిస్థితి కనిపించింది. అది పూర్తిగా కూడా రాత్రి వేళల్లో ఆ వేట సాగిస్తూ రాత్రి వేళల్లో ఎక్కడైనా సరే పొ పొలాలలో కానీ పొలాల్లో కానీ లేదా పామాయిల్ తోటల ఈ జి ఎర్రపాలెం ప్రాంతం అంతా కూడా పామాయిల్ తోటలతో నిండి ఉంటుంది. ఆ ప్రాంతంలో ఒక ఆవునైతే చంపి తిన్న పెద్ద పులి పగటిపూట అయితే పూర్తిగా విశ్రాంతి తీసుకుంటుందని కూడా అధికారులు ఇప్పటికే చెబుతున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడికక్కడే థర్మల్ డ్రోన్లను వినియోగిస్తూ కూడా ఆ ప్రాంతంలో ఎర్ర జి ఎర్రంపాలెం ప్రాంతంలో కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే కూడా అటవీ శాఖ అధికారుల పర్యవేక్షణలో పూర్తిగా రాజానగరం నియోజకవర్గ ప్రజలనైతే పూర్తిగా అప్రమత్తం చేశారు. అటు పోలీసు రెవెన్యూ అధికారుల ద్వారా కూడా ప్రజలను అప్రమత్తం చేశారు. ఎంచేతంటే రాజానగరం నియోజకవర్గ పరిధిలోని దాదాపు ఆ ప్రాంతం అంతా జనావాసాలతో నిండి ఉన్న ప్రాంతం. దాంతోపాటు పామాయిల్ తోటల్లో రైతులు నిత్యం ఏదో ఒక పనులు చేసుకునే పరిస్థితులు ఉండడంతో ఎక్కడ ఏ క్షణాన ఈ పెద్ద పులి దాడి చేస్తుందన్న భయంతో అయితే ప్రజలు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. మరో పక్క పూణే నుంచి ఒక టీం వస్తుందని ఇప్పటికే ప్రకటించిన అధికారులు ఈ అంటే బుధవారం రాత్రికే చేరుకుంటుంది అన్నారు. కానీ గురువారం మధ్యాహ్నం నాటికైతే పూణే టీం వచ్చింది. ఇక్కడ నుంచి అంటే ఓ పై ఓ వైపు థర్మల్ డ్రోన్ కెమెరాలతో ఈ పులి ఎటువైపుగా వెళ్తుంది అన్న సమాచారాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఆ దిశగా కూడా ఈ పూణే టీంతో పాటు వైజాగ్ నుంచి వచ్చిన ఇంకొక పన్నెండు బృందాలు పూర్తిగా ఈ పులిని పట్టుకునే పనులు అయితే నిమగ్నమై ఉన్నాయి. దీనికి సంబంధించి ట్రాంకలైజింగ్ ట్రాంకలైజింగ్ గన్నుతో అయితే దీనికి మత్తు ఇవ్వడం, తద్వారా పులిని పట్టుకోవాలని ఇదే టాస్క్గా అధికారులు భావిస్తున్నారు. ఎందుచేతంటే బోన్లో అయితే ఇప్పటికీ కూడా ట్రాప్ కేజీలను ఏర్పాటు చేశారు. కానీ రెండు ఏర్పాటు చేసినప్పటికీ కూడా వాటిలో ఎర్రను పెట్టినప్పటికీ కూడా పులి ఏమాత్రం దాని వైపు చూడడం లేదు. ఎందుకంటే ఈ రాజానగరం రాజానగరం నియోజకవర్గం కానీ ఇటు రాజమహేంద్రవరం రూరల్ మండలం అంటే రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ పరిధిలోని రూరల్ మండలంలో కానీ ఎక్కువ వ్యవసాయ పంట పొలాలు ఉండడం, ఎక్కువగా పాడి పశువులతో సంరక్షణ కోసం పొలాల్లో వాటిని కట్టివేయడం, రాత్రి వేళల్లో వాటికి మేత వేసి రైతులందరూ కూడా తమ ఇళ్లకు వెళ్ళిపోవడం, ఇది అనువుగా మార్చుకున్నటువంటి ఈ పెద్ద పులి ఎక్కువగా ఈ రెండు ప్రాంతాల్లోనే తిరుగుతూ రాత్రి వేళల్లో వేట సాగిస్తూ పగటిపూట అయితే ఏ ఏదో ఒక దిశగా ప్రయాణం చేస్తూ ప్రయాణిస్తూ కూడా ముప్పు తిప్పలు పెడుతున్న పరిస్థితి ఉంది. మొన్న దివాన్ చెరువులో కనిపించిన పెద్ద పులి తెల్లవారేసరికి మరింత దూరంలో అంటే రాజానగ రాజానగరం నియోజకవర్గ పరిధిలోకి వెళ్ళిపోవడం, మళ్ళీ రాజాన రాజానగరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ జి ఎర్రంపాలెం ప్రాంతంని దాటుకుని ఇది అంబేద్కర్ కోన మొన్నటి వరకు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి మండపేట నియోజకవర్గం కేశవరంలో కూడా వచ్చే అవకాశం ఉందని కూడా అధికారులు భావిస్తున్నారు. అది కనుక జరిగితే అది మండపేట నియోజకవర్గంలో కూడా చొరబడే అవకాశాలు అయితే లేకపోలేదని చెప్తున్నారు. ఈ గురువారం రాత్రి కూడా ఈ ప్రస్తుతం జి ఎర్రంపాలెం ప్రాంతంలో ఉందని భావిస్తున్నటువంటి అధికారులు మాత్రం ఇది అటు రాజానగరం వైపుగా వెళ్ళడం కానీ ఇటు మండపేట నియోజకవర్గం వైపుగా కానీ కదిలే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇప్పటికే కూడా డ్రోన్ థర్మల్ డ్రోన్ల కెమెరాతో పర్యవేక్షిస్తున్నప్పటికీ కూడా గురువారం ఉదయం నుంచి కూడా జల్లి పడుతున్నప్పటికీ కూడా పెద్ద పులి జాడ అయితే దొరికిన లభ్యం కాని పరిస్థితి కనిపించింది. మొత్తం మీద ట్రాప్ గేజల్లో ఉన్నటువంటి అంటే బోన్లలో ఏర్పాటు చేసినటువంటి ఎర్రలు మాత్రం అలాగే ఉంటున్నాయి కానీ పెద్ద పులి వాటి వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని అధికారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలైతే తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రోజు భయాందోళనలతో రైతులు పొలం వెళ్ళలేక నానా అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. వారి పంట పొల పంటలు కూడా తీవ్రంగా నష్టం వాటిల్లుతున్నాయని ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధ్యమైనంత త్వరలో ఈ పెద్ద పులిని బంధించి తమకు ఈ పరిస్థితి నుంచి ఈ భయాందోళన నుంచి ఉపశమనం కలిగించాలని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ ప్రాధేయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఈ పెద్ద పులి భయం గత నాలుగు రోజులుగా కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గురువారం నాటి రాత్రికైనా సరే ఇది దీన్ని పట్టుకునే అవకాశం ఉందని కూడా అధికారులు పూర్తిగా స్పష్టతతో చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ట్రాంకలైజింగ్ గమ్ గన్లతో కాల్చేటప్పుడు పెద్ద పులి తిరిగి అటాక్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అది పూర్తిగా కూడా దానికి మత్తు పదార్థం ఇచ్చిన తర్వాతే దాన్ని పట్టుకోగలగాలి, కానీ లేకపోతే అది తిరిగి దాడి చేసే అవకాశం ఉందని కూడా ఆ నిపుణుల బృందం చెబుతున్న పరిస్థితి ఉంది. కొంతవరకు అయితే పూణే బృందం అయితే పూర్తిగా ఇది సుశిక్షితులైన బృందంగా అధికారులు చెబుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే అంటే దాన్ని పట్టుకునేందుకు కొన్ని నిబంధనలు వర్తిస్తుంటాయి. దానికి అనుగుణంగా లోబడే వారు పట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. పెద్ద పులి భయం అయితే గత నాలుగు రోజులుగా వెంటాడుతుండగా ఈ ఇప్పుడు తాజాగా మండపేట నియోజకవర్గం కూడా వ్యాపించడం, అధికారులపై కూడా ప్రజలు అసంతృప్తిని వ్యక్తం చేస్తూ చేస్తుండడం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద పెద్ద పులి భయం అయితే ప్రజలను వెంటాడుతుండగా ఈ రోజైనా ఈ రాత్రికైనా పెద్ద పులిని పట్టుకుంటారా లేదా ఈ దీని భయం నీడలో మేము గడప గడపాలా అన్న అసంతృప్తి అయితే ప్రజల నుంచి వినిపిస్తుంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.
రోజు నుంచి మన పెద్ద పులి rajahmundry చుట్టుపక్కల గ్రామాల్లో తిరుగుతుంది. ఆ, మనము ఆ ఆ పెద్ద పులిని మనము ఆ, ప్రతిరోజు మానిటర్ చేయడం జరుగుతుంది. డ్రోన్ ద్వారా మన ట్రామ్ కెమెరా ట్రాప్ ద్వారా మానిటరింగ్ చేయడం జరుగుతుంది.
రాలేదన్న మైక్ లేదన్న.
ఆ పెద్ద పులి సుమారుగా మూడు ఆ, సంవత్సర వయసు ఉంటుంది. ఆ, ఆ, ఒక పోయిన పది పన్నెండు రోజుల నుంచి మన ఏలూరు జిల్లా, మన ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా అది సంచరించింది. కానీ ఈ పులి ఇప్పటి వరకు ఆ, మనుషుల మీద ఎటువంటి ఆ, దాడి చేయలేదు, మనుషుల మీద ఎటువంటి అటాక్ చేయలేదు. కానీ మన ఆ, పశువులు పశువుల మీద దాడి చేస్తుంది రాత్రి ఆ, సమయంలో. ఆ ఈ పెద్ద పులిని పట్టుకోవడానికి మన అన్ని ఆ, మనకు పర్మిషన్స్ వచ్చాయి. ఎన్టీసీఏ నుంచి పర్మిషన్ వచ్చింది, మన స్టేట్ చీఫ్ వైల్డ్ లైఫ్ నుంచి కూడా పర్మిషన్ ఉంది. ఆ, ఆ, ఈ పెద్ద పులిని సురక్షితంగా పట్టుకోవడానికి అన్ని మనము ప్రయత్నాలు చేస్తున్నాము. అన్ని రకాల టెక్నికల్ టెక్నాలజీ కూడా వాడుతున్నాము. ఈ రోజు నుంచి థర్మల్ డ్రోన్స్ వాడుతున్నాము, ఫోర్ జీ కెమెరాస్, web enabled cameras వాడుతున్నాము. అదేవిధంగా ఇంకా మనము ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ని కూడా ఈ రోజు నుంచి ఆ, పన్నెండు నుంచి ఇరవై ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ చేసాము. కానీ మనకు ఒకటి సమస్య ఏమంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. చుట్టుపక్కల గ్రామస్తుల వల్ల కొద్దిగా వాళ్ళు తిరగడం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఏర్పడి ఆ పులి కొద్దిగా బయట వెళ్ళడం జరుగుతుంది, మూవ్ అవుతుంది. ఆ మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ విజ్ఞప్తి చేస్తున్నాను, కొద్దిగా వాళ్ళు సహకరిస్తే, వాళ్ళు మనం మూమెంట్ తగ్గిస్తే మన అటవీ శాఖ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా ఉన్నారు, మన మీడియా మిత్రులు కూడా ఉన్నారు. మనము అందరికీ మీడియా మిత్రులకి, గ్రామస్తులకి విజ్ఞప్తి ఏమంటే మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే అతి త్వరగా అతి త్వరగా దీన్ని క్యాప్చర్ చేసి సురక్షితంగా మనము రిలొకేట్ చేయడానికి అన్ని ఆ, ఏర్పాటు చేశాము. ఈ రోజు పూనా నుంచి ఒక టీం కూడా వచ్చింది. అతి త్వరగా పదిహేను ఇరవై నిమిషాలు ఇక్కడ చేరుకుంటుంది. కానీ మనం ఎవరు ఆ, మనము ఆ, మన ఆ, గ్రామస్తులు కానీ ఆ, మిగతా ఆ, చుట్టుపక్కల ఉన్న విలేజెస్ రాకుండా మనకు సహకరిస్తే అతి త్వరగా దీన్ని సురక్షితంగా ఆ, మనం క్యాప్చర్ చేసి రిలొకేషన్ చేస్తాము. తర్వాత అన్ని రకాల టెక్నాలజీ కూడా ఏం అవసరం ఉంది, అన్ని రకాల టెక్నాలజీ కూడా ఈ రోజు నుంచి వాడుతున్నాము.